హే గైస్, చూడన్నా ఇప్పుడు ప్రజెంట్ మేము ఇక్కడ విసన్నపేట అనే విలేజ్లో కోతులు పడుతున్నాం. అయితే ఇక్కడ పంచాయతీ తరపున పట్టిస్తున్నారన్న. ఎట్లా అంటే వాళ్ళు బాగా కోతులు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేసి బాగా కంప్లైంట్ ఇస్తున్నారంట. పిల్లల్ని కరిచేది, బాగా ఇంట్లో ఉన్న వస్తువులని డ్యామేజ్ చేసేది, ఇలా కోతుల వలన ఇబ్బంది ఉంటే పంచాయతీని కంప్లైంట్ చేశారు ఇలా ప్రజలు. అయితే పంచాయతీ వాళ్ళు మమ్మల్ని సంప్రదించారు ఇట్లా పట్టమని. చూడండి ఇప్పుడు కోతులు ఎట్లా పడతాం చూడండి. అయితే మెయిన్ వచ్చేసి ఈ కోతులకు ఎటువంటి మత్తు పదార్థం ఏమి ఉండదన్న, ఇదైతే నార్మల్గా పడతాం మేము. చూడండి ఫుల్ ఫస్ట్ అయితే పల్లికలు వేసాం కదా, ఇప్పుడు కొంచెం అలవాటు చేయాలి. ఇది అలవాటు చేసి పడుతున్నాం ఇప్పుడు. ఇట్లా మీ ఊరు కూడా కోతులు ఉంటే చెప్పండి అన్న, పైన నెంబర్ కాల్ చేయండి. ఆ కోతులకు ఎటువంటి హానికరం లేకుండా అంతే మంచిగా అడవిలో దింపేస్తాము. ఆ అడవిలో దింపేటప్పుడు కూడా పంచాయతీ తరపు నుంచి ముగ్గురు నలుగురు వస్తారు ఆ డీప్ ఫారెస్ట్లో దింపడానికి. కాబట్టి మనకు దాంట్లో కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఆ కోతులు దింపే విషయంలో కూడా. ఇవన్నీ బాగా డేంజర్ కోతులు అన్న. అసలు మినిమం ఈ ఊర్లో ఒక కోతులు అన్న నెలకి ఒక యాభై మంది దాకా గాయాలు అవుతున్నాయంట. గాయాల పాలవుతున్నారు వాళ్ళు ప్రజలు పాపం. అందుకు పంచాయతీ మమ్మల్ని పిలిచారు వీళ్ళు పట్టమని. చూడండి అది పోతున్నాయి కదా మెల్లగానే. అది ఊరికనే లాగకూడదు, అది ఊరికనే అది ఒక టెక్నిక్ ఉంటుంది. ఎందుకంటే పట్టిన కోతులు వే వేరే.